హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. వంకాయ అనగానే చాలామంది ఎక్కువగా గుత్తి వంకాయనే చేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే అదే ఎక్కువగా అందరూ ఇష్టంగా తింటారు కాబట్టి. కానీ మనం వంకాయలతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాము. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక అర స్పూన్ వరకు మెంతులు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు వేసుకొని, అలాగే రెండు మూడు స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. దాంతోపాటు కొన్ని మిరియాలు, రెండు మూడు ఇలాచీలు, రెండు మూడు లవంగాలు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవుతూ ఉండగానే ఒక ఏడెనిమిది ఎండుమిర్చిలు కూడా వేసుకోవాలి. బ్యాడిగి మిర్చి అంటాం కదా, అవైతే బాగుంటాయి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మూడు స్పూన్ల దాకా నువ్వులు, అలాగే మూడు స్పూన్ల దాకా ఎండు కొబ్బరి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ స్లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ పౌడర్ లాగా చేయకూడదు, అలాగని మరి బరక్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఈ పౌడర్ని మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే నాలుగైదు నెలల వరకు స్టోర్ స్టోర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని ఒక బాక్స్లోకి తీసి పెట్టేసుకొని మనము నెక్స్ట్ vaangibath చేయడానికి ఒక ప్యాన్ తీసుకోవాలి. కాస్త మందపాటి ప్యాన్ తీసుకొని, అయితే దీనికోసం ముందుగానే మనం ఒకటిన్నర కప్పుల వరకు బియ్యాన్ని పొడి పొడిగా ఉడికించేసుకొని పెట్టేసుకోవాలి. ప్యాన్లోకి రెండు మూడు స్పూన్ల వరకు పల్లి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు, శనగపప్పు వేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు పల్లీలు, కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చీలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం కారానికి సరిపడా కార రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా చీల్చుకొని వేసేసుకోవాలి. కొన్ని క్యాప్సికమ్ ముక్కలు వేసాను, ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదే టైంలో బఠానీలు ఉంటే బఠానీలు కూడా వేసుకోవచ్చు అనమాట. యాక్చువల్ vaangibathలో అయితే ఇవన్నీ వేయరు, కానీ కొంచెం ప్రోటీన్ యాడ్ అవ్వాలి అనుకునే వాళ్ళు అలా వేసుకోవచ్చు. తర్వాత ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. పొడవు వంకాయలు అయితే బాగోవు, ఇలాగా తెల్ల వంకాయలనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు దీనికి. ఇవి మనకి ఇక్కడే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గిపోవాలి. ఆయిల్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత కాస్త పసుపు వేసుకొని చింతపండు గుజ్జుని ముందే తీసుకొని పెట్టుకోవాలి, అది కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ రైస్ వేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోవాలి. ఇప్పుడే కొంచెం బెల్లం తురుము కూడా వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మసాలా పౌడరు అన్నానికి బాగా పట్టుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా vaangibath అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ మసాలా పౌడర్ ఒకటి మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. సాల్ట్ లాంటివి ఏమైనా అడ్జస్ట్ చేసుకునేలా ఉంటే అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోతుంది.